లైక్ బిర్యానీ ఆకు మీద ఇలా రాసి you need to do అని చెప్పేసి చెప్పారు. And the result is absolutely great huge thing అన్నమాట.
Love.
చాలా చాలా మెస్మరైజింగ్ గా ఉంది. అట్ the same time ఆ రిజల్ట్ క్లియర్ అయిన వన్ డే కి నాకు జాయినింగ్ కూడా వచ్చేసింది. I'm job holder now. <laughs> I'm very happy to share that news ma'am.
Yes.
నేను మారిపోయాను మ్యామ్. గొంగలి పురుగు నుంచి చీతకొక చిలుక నేను అయిపోయాను. మనీ మొన్న వచ్చేసింది, మాకు కూడా లోన్ క్లియర్ అయిపోయింది లక్షన్నర.
Excellent.
నీ ఆపరేషన్స్ రెండు ఉంటే అది రెండు బాగా అయిపోయింది. ఇప్పుడు బాగా తిరుగుతుంది, బాగుంది మేడం. ఈ.
Excellent. Yes.
నేను మారిపోయాను మ్యామ్. గొంగలి పురుగు నుంచి చీతకొక చిలుక నేను అయిపోయాను.
<laughs>
నేను ఏదైనా సాధిస్తాను. మనీ మొన్న వచ్చేసింది, మాకు కూడా లోన్ క్లియర్ అయిపోయింది లక్షన్నర.
Excellent.
ఆ రోజు నేను నాకు ఎట్లయినా నాకు టెన్ లాక్స్ కావాలి, నాకు వచ్చే రావాలి, నేను మేడంకి రిజల్ట్ చెప్పాలి అనుకున్నాను. ఆ రోజు ఎంత కొంత అయితే వచ్చింది కదా.
Excellent. Excellent. Beautiful. అసలు కదండి, మనీ కనిపిస్తే చాలు ఎనర్జీ మనకి మనం అట్రాక్ట్ చేస్తున్నాం అనేది తెలియాలి, మన బిలీఫ్ చేంజ్ అవుతుందని తెలియాలి.
ఇది కూడా చెప్ ఆ రోజు నే- నేను ఇంట్లో నుంచి వెళ్తుంటేనే ఎల్లో కలర్ బటర్ఫ్లైస్ ఆడతా కనిపించింది.
ఈ ఎస్, ఆ, చెప్పండి.
దాంతో కొంచెం సేపు ఆడుకొని వెళ్ళాను. ప్రతి రోజు ఏ కలర్ చూడాలనుకుంటే ఆ కలర్ బటర్ఫ్లై నాకు కనిపిస్తుంది మ్యామ్.
ఎక్సలెంట్, beautiful.
మామూలుగా కాదు అసలు. మా అమ్మాయి కూడా నాకు ఫ్రెండ్స్ ఎవ్వరు అవ్వట్లేదు, నన్ను అందరు దూరం పెడుతున్నారు అంటే ఈ సంవత్సరం కొత్త స్కూల్లో వేసాము, పాత స్కూల్లో సెవెంత్ వరకు అయిపోతే ఒప్పనొప్ప చెప్పుకో మీ ఫ్రెండ్స్ కి అందరికి అదేదని చెప్తే ముగ్గురు ఫ్రెండ్స్ అయ్యారని నాకు చెప్పట్లేదు, తను వెళ్ళి ట్యూషన్ టీచర్ కి చెప్తుందంట.
Okay.
మా mummy ఇలా క్లాస్ లో ఇలా క్లాస్ లో మా మమ్మీ ఇట్లా జాయిన్ అయింది, అది చేసుకోమని చెప్పింది, నాకు ముగ్గురు ఫ్రెండ్స్ అయ్యారు, నాకు డైలీ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి అని వాళ్ళ ట్యూషన్ టీచర్ కి చెప్తుంది.
Look at beautiful Lakshmi గారు. అందరూ గట్టిగా లక్ష్మి గారికి relationships and beautiful money receive చేసుకున్నారు and confidence.
Congratulations.
Hi Sridevi గారు, I'm sorry, please okay, thank you, love you. Yes, unmute చేసుకోండి. Yes,
I'm sorry, please forgive. Thank you. I love you, madam.
love you so much.
Thank you, thank you so much, madam.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? మంచి ఎనర్జీలో ఉన్నారు.
చాలా హ్యాపీ మేడం, చాలా చాలా హ్యాపీగా ఉన్నాం.
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am.
Thank you తల్లి, thank you very much. Yes,
Results madam, results, results madam, result.
చెప్పండి, దానికోసం ఇందాక నుంచి ఎదురు
Yeah madam, actually I want to share my results madam. Uh, My my mother and my father are really connected to the universe and my whole home అనేది కూడా లైక్ యూనివర్స్ తోనే కనెక్ట్ అయిపోయింది. And I'm very happy to be here. And నేను వన్ ఇయర్ నుంచి ఒక సబ్జెక్ట్ కోసం చాలా ప్రెషర్ చేసి అవుతుంది మేడం. నాకు చాలా ట్రై చేస్తున్నాను కానీ it will be very hard for me. But because of one one thing which told by my mother, మా మదర్ ఒకటి చెప్పారు, లైక్ బిర్యానీ ఆకు మీద ఇలా రాసి you need to do అని చెప్పేసి చెప్పారు. ఆ ప్రాసెస్ నేను నియర్లీ ట్వంటీ వన్ డేస్ చేశాను మేడం.
And the result is absolutely a great huge thing అన్నమాట.
Love.
చాలా చాలా మెస్మరైజింగ్ గా ఉంది. అట్ the same time ఆ రిజల్ట్ క్లియర్ అయిన వన్ డే కి నాకు జాయినింగ్ కూడా వచ్చేసింది. I'm job holder now. <laughs> I'm very happy to share that news ma'am.
Beautiful. నీ పేరేంటి తల్లి? నీ పేరేంటి?
Tanmay ma'am. Tanmay.
Tanmay, congratulations. అందరూ తన్మయికి వాళ్ళ mummy.
Thank you so much.
Congratulations, Tanmayi.
Congratulations.
Congratulations.
Thank you, thank you Tanmay and Sridevi garu. Okay, ఇంకోటి ఉంది. యా, చెప్పండి చెప్పండి శ్రీదేవి, చెప్పండి. యా,
నిన్న సాయంత్రం నిన్న సాయంకాలం మా పెద్ద పెద్దోళ్ళుడికి ప్రమోషన్ వచ్చింది మేడం.
మా అక్క వాళ్ళ హస్బెండ్ కి ప్రమోషన్ కూడా వచ్చింది ma'am. So happy to share this news and everything ma'am.
Yes, everything is happy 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 ఉండగానే మూడు అన్ని సెలబ్రేషన్స్ ఒకసారి ఇచ్చేస్తుంది యూనివర్స్. ఎందుకంటే
ఎస్ మ్యామ్, అన్ని సెలబ్రేషన్స్
ఒక్కసారి.
Thank you, thank you madam. మేము డిసెంబర్ నుంచి డిసెంబర్ నుంచి క్లాస్ లో ఉన్నాను మేడం. డిసెంబర్ లో కూడా జాయిన్ అయ్యాను.
Lovely, thank you.
My mother and father are ma'am.
Ho'oponopono madam, I'm sorry, please forgive me. Thank you madam. అందరూ అంటారు నీకేంటి ఇది hooponopono I love you చెప్తున్నావు అంటున్నారు. లాస్ట్ వర్డ్ అంటున్నారు, ఫస్ట్ వర్డ్స్ అంటున్నారు. I love you, I love you, okay okay అంటున్నారు.
Everyone మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు మా మమ్మీ బిహేవియర్ లైక్ చాలా ఆరగెంట్ అండ్ కోపంగా ఉండేవారు. అలాంటిది మా మమ్మీ బిహేవియర్ మేమే లైక్ చూస్తుంటే మా you change lot అని మేమే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ma'am. That's all because of universe and everything. Thank you Vardhani ma'am, thank very grateful for you.
Vardhini madam.
చేసేసుకోండి ఓపెన్ ఫుల్ బటర్ఫ్లై అయిపోండి. Thank you very much. Beautiful family, love you, love you. Hemalatha garu మాట్లాడండి.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Love you so much అండి. ఎస్, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను మేడం. నేను last month chakras class, beauty class లో జాయిన్ అయినాను మా అమ్మ హెల్త్ గురించి.
ఓకే అండి.
మా అమ్మ హెల్త్ బాగా అయింది మేడం. నీ ఆపరేషన్స్ రెండు ఉంటే అది రెండు బాగా అయిపోయింది, ఇప్పుడు బాగా తిరుగుతుంది, బాగుంది మేడం. ఈ ఆ, చాలా thank you madam.
ఎక్సలెంట్.
Last month నేను వన్ ల్యాక్ రిసీవ్ చేసుకున్నాను, ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చేసారు. మా ఊర్లో ఎస్బీఐలో పనిచేస్తారు మేడం. మన యూనియన్ మీటింగ్ వెళ్ళాడు చండీగఢ్, ఫోర్ సిల్వర్ కాయిన్స్ రిసీవ్ చేసుకున్నారు మేడం.
Why not? అన్ని మన ఇంట్లోకి వస్తూనే ఉంటాయి. Beautiful, congratulations. Thank you so thank you very much అండి.
Thank you madam. Thank you madam.
Thank you very thank you.
Thank you madam. Thank you madam. Bless me madam. Spiritual గా అన్ని ఏరియాస్ లో అబండెన్స్ గా ఎదగాలి. Thank you madam.
Areas లో
Congrats.
Congratulations ma'am.
I'm sorry for me. Thank you. I love you అమ్మా.
Thank you, I love you అండి. ఎస్, చెప్పండి చెప్పండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. నేను చాలా హ్యాపీ. అసలు ఇంతసేపు ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ చేయమ్మా అని నేను వర్ధిని అమ్మతో కనెక్ట్ చేయమని నేను అడుగుతూనే ఉన్నాను.
అయ్యా.
నేను కెరియర్ జాబ్ కోసం అని జాయిన్ అయ్యానండి. యాక్చువల్ గా మా అత్తగారు వాళ్ళు నాతో అసలు మాట్లాడరు. మా ఆడపడుచు వాళ్ళు ఏ ఫంక్షన్స్ చేసుకున్నా నాకు చెప్పరండి అసలే, అలా మాట్లాడరండి. అయితే మా అత్తగా మా అత్తయ్య గారు నన్ను చూడటానికి వచ్చారు, ఫ్రూట్స్ పట్టుకొని వచ్చారు. అసలు ఎంత చక్కగా పలకరించారు, చాలా చక్కగా పలకరించారు. ఎలా ఉన్నావమ్మా రూపా, బాగున్నావా, హెల్త్ బాగుందా అని అడిగారు. నేను అసలు షా- నా మా అత్తయ్యతోని, మా అత్తయ్య అంటే నాకు చాలా ఇష్టం అండి, మా ఫ్యామిలీ అంటే, బట్ నన్నే పక్కన పెడతారు.
I know.
ఇప్పుడు నేను అసలు చాలా హ్యాపీ. మళ్ళీ ఈ రెడ్ పర్స్ లో వ్యాలెట్ తయారు చేసుకోమన్నారు. ఆ రోజు నాకు టెన్ రూపీసే ఉన్నాయండి. టెన్ రూపీసే ఉన్నాయి. ఎలా చేసుకోవాలి, కొంచెం పెద్ద అమౌంట్ పెద్ద నోట్ అయితే బాగుంటది కదా అనేసి మా హస్బెండ్ అడిగానండి. ఒక కొంచెం మనీ ఇవ్వండి నాకు అంటే ఆ మనీ ఇచ్చారండి. మనీ ఇచ్చారు. అది డబల్ సెవెన్ డబల్ సెవెన్ అనే నోట్ ఇచ్చారండి.
Wow, amazing.
నాకు తెలీదండి ఏంజల్ నెంబర్స్ అప్పుడు నాకు తెలీదు. మా హస్బెండ్ ఇచ్చారు, పెట్టుకున్నాను. తర్వాత ఒక డాలర్ అంటే ఇది మరి ఏ కంట్రీదో తెలీదండి, మా Relative cousin ఒకరు ఇచ్చారు.
Okay. Wow, look at that.
ఇదొకటి ఇచ్చారు.
Ah.
అసలు పర్సులో ఈ మనీ లో పెట్టుకోవాలంటే టెన్ రూపీసే ఉన్నాయని నేను చాలా బాధపడ్డాను. అలాంటిది టెన్ థౌజండ్ ఈ మనీ వ్యాలెట్ లోకి వచ్చాయండి. అన్ని అన్ని ఏంజల్ నెంబర్స్ అండి. ఇప్పుడు నా నేను ఖర్చు పెట్టుకోపోగా నా దగ్గర ఇంకా ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉన్నాయి మనీ వ్యాలెట్ లో. ఇది చూడండి, triple zero triple zero.
Oh my God, look at that. గట్టిగా స్వరూప రాణి గారికి. Oh my God, relationship
Three triple three.
Excellent, beautiful.
Seven
Congratulations.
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 Congratulations. Congratulations. Congratulations.
Congratulations.
మీరు అసలు మంచి ఎనర్జీ అండి. నాకు రోజు క్లాస్ లో చక్కగా కూర్చుంటారు, వింటారు. ఎస్, చెప్పండి, ఎలా ఉంది క్లాస్?
బాగుంది మేడం, మంచిగానే ఉంది. నేను జిరాక్స్ మెకానిక్ అండి.
వావ్ అండి.
అయితే కస్టమర్స్ ఇప్పుడు కస్టమర్స్ అంతా పెరిగారు. కస్టమర్స్ నేను అడిగిన దానికంటే ఎక్కువ రూపాయి ఇస్తున్నారు, <laughs> పైసలు ఇస్తున్నారు. Thank you madam.
Good job.
కొంతమంది అయితే నేను అడిగితేనే ఇస్తారు, అడగకుండా కూడా పైసలు వేస్తున్నారు. ఫోన్ ఫోన్ చేసి నీకు పైసలు వేసినాం చూడండి.
Look
Congratulation.
Ramayya గారు, ఎలా అనిపిస్తుంది క్లాస్ జాయిన్ అయిన తర్వాత? బాగుందా?
చాలా బాగుంది మేడం. కానీ మా పాప టెన్త్ క్లాస్ చదువుతుంది మేడం. ఆమె కోసమని నేను జాయిన్ అయినా ఫస్ట్.
ఓకే
ఆమె ఆల్రెడీ క్లాస్ లో ఫస్ట్ ఉంది, ఇంకా మంచిగా చదవాలని.
ఎందుకని ఇక్కడ మన ఎలా చేయాలో ఏం చేయాలో అన్ని మీకు అర్థమైపోయింది కదా. ఫస్ట్ వచ్చేసింది, రాసేసుకోండి, డైలీ కాల్ చేయండి, ఫస్ట్ వచ్చేస్తుంది అంతే. బ్యూటిఫుల్ గా. ఓకే అండి, కంగ్రాచులేషన్స్ రామయ్య గారికి. కస్టమర్స్ ని అట్రాక్ట్ చేశారు ఫైనాన్షియల్లీ.
Congratulations, sir. Congratulations. Congratulations.
Congratulations.